హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో నేను చేసిన వంట ఏంటో ఒకసారి చూపించేస్తాను. గోంగూర పప్పు, టొమాటో చారు, కాకరకాయ కూర. అయితే ఈరోజు నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశానండి. కాకరకాయ కూరకి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చేశాను. నేను చేసిన ఈ కాకరకాయ కూర ఎక్స్పెరిమెంట్ మీకు కూడా చూపించాలని అనిపించింది. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. కాకరకాయ కూర ఎలా చేస్తే బాగుంటుంది, ముఖ్యంగా చేదు లేకుండా ఉంటుంది అని చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంటారు. చాలా వీడియోస్ చూసి రెసిపీస్ కూడా ట్రై చేస్తూనే ఉంటారు. నేనైతే నా సొంత ప్రయత్నంగా ఈరోజు ఇలా ట్రై చేశానండి. మూడే మూడు కాకరకాయలు తీసుకున్నాను, ఒక్క ఆనియన్, రెండు టమాటోలు సన్నగా తరిగేశాను. నేను చూపించిన విధంగా సన్నగా తరిగేసుకోవాలి. ఇంకొంచెం సన్నగా తరిగినా కూడా పర్వాలేదు, ఈ మాత్రం కట్ చేసుకోవాలి. చాలా కమ్మగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా లొట్టలేసుకొని తినేస్తారు. గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. అన్నంలోకి, చపాతీల్లోకి, రొట్టెలోకి కూడా చాలా బాగుంటుందండి. చాలా స్పెషల్ డిష్ అన్నమాట ఈ kakarakaya curry. స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేశాను. ఇది శాండ్విచ్ బాటమ్ ఉన్న స్టీల్ గిన్నె, ప్యాన్ లాంటిది, గిన్నె లాంటిది. ఇందులోకి నేను త్రీ స్పూన్స్ నూనె వేశాను. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసేసి మంచి సువాసన రావటానికి ఇంగువ వేశాను. వెల్లుల్లి వెయ్యలేదండి. ఈ ఉల్లిపాయలు, టొమాటో, కాకరకాయ అన్నీ కలిపే పెట్టేశాను. ఇప్పుడు అందులోకి మనం తరిగి ఉంచుకున్న ముక్కలన్నీ వేసేసి తగినంత ఉప్పును, పసుపును వేసుకోవాలి. ఇందులో ఇంకొక విషయం గమనించారా? నేను కాకరకాయలోంచి చేదు తీయలేదు, అలాగే వేస్తున్నాను. అయినా కూడా చేదు ఉండదండి. తర్వాత ఇందులోకి తగినంత బెల్లం వేసుకోవాలి. బెల్లం ఆప్షనల్. మాకైతే కాకరకాయ కూరలోకి బెల్లం చాలా బాగా అనిపిస్తుంది. చాలామందికి కూడా ఈ అలవాటు ఉంటుంది. ఇది డీప్ ఫ్రై కాదు, అన్నంలోకి హాయిగా కలుపుకొని తినే విధంగా ఉంటుంది. తగినంత మిరప్పొడి వేశాను. అంత కలిపేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి.
సమయం కూడా ఎక్కువగా పట్టదండి. అన్నీ కలిపి పెట్టేశాం కదా, టమాటోలో ఉల్లిపాయలో కాస్త నీరు ఎక్కువగా ఉంటుంది. ఆ నీరు వల్ల మనం వేసిన ఉప్పు పసుపు అన్నీ కలిసేసి త్వరగా కాకరకాయ కూడా ఉడుకుతుంది. చాలా ముద్దగా అయిపోతుంది. చెప్పాను కదా, నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏమంటే ఒక కప్పు గోంగూర వేస్తున్నాను. ఆ గోంగూరకు తగినంత కొంచెం ఉప్పు కూడా వేశాను. వెంటనే ఉడికిపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అబ్బా కాకరకాయ కర్రీనా ఇంత బాగుంటుందా అనే విధంగా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి మరి కాసేపు పెట్టాను, బాగా ఉడుకుతుంది. ఈ ఎక్స్పెరిమెంట్ మీరు ట్రై చేసి ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే పెడతారని అనుకుంటున్నాను. అంత మంచి రెసిపీ అన్నమాట. ఎంత బాగా అయిందో చూడండి. చూస్తూనే ఇదేదో వెరైటీ కర్రీ తినడానికి చాలా బాగుంటుంది కదా అనిపించేంత సూపర్గా ఉంటుంది. బాగా మగ్గిందండి. ఇందులోకి నేను రీసెంట్గా చేసిన కూర కారపొడిని వేస్తున్నాను. నేను చేసిన ఈ కూర కారపొడి రెసిపీని డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. కమ్మ కమ్మటి కాకరకాయ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ ఎక్స్పెరిమెంట్ kakarakaya curry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.